నమస్తే అండి, welcome to my channel. అందరికీ దేవి navaratrulu శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనకు సరస్వతి అలంకారం ఉంది కదా. మనకైతే ఈ దేవి navaratrulలో రాహుకాల దీపం అయితే పెట్టుకుంటే చాలా మంచిది. అది కొంతమందికి తెలియకపోవచ్చు, అందుకే ఈ వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసేయండి. రాహుకాల దీపం అంటే నిమ్మకాయల దీపము. ఏదైనా దోషాలు ఉన్నా, ఏదైనా మనకు కోరుకున్నా మనకు తీరిపోతుంది. రాహుకాల దీపం అంటే ఓన్లీ మనం అమ్మవారి గుళ్ళోనే మనం పెట్టుకోవాలి. అది కూడా ఓన్లీ ట్యూస్డే అండ్ ఫ్రైడే పెట్టుకోవాలి. అది కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైమింగ్స్ ఏంటో నేను షార్ట్లో కూడా పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మనకు ఫ్రా ఫ్రైడే అయితే మాత్రం టెన్ టు ట్వెల్వ్ మధ్యలో పెట్టుకోవాలి. అదే ట్యూస్డే అయితే three thirty to four thirty five వరకులా పెట్టుకోవాలి.
Don't
అమ్మవారి గుడికి వీలు కాని వాళ్ళు, వెళ్ళలేని వారు తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు.
shut
కొంచెం మీకు ప్లేస్ ఎక్కువ ఉండి తులసి చెట్టు దగ్గర ఉంది అంటే మీరు తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్ అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అక్కడైతే ముగ్గు వేసుకోవాలి. ఇక్కడైతే నేను చేస్తున్నాను.
me
నాకు ఆ రోజు అయితే నేనైతే ఫ్రైడే పెట్టుకున్నాను. ఆ రోజు అయితే full అంటే ఫుల్ వర్షము.
mommy I I
తర్వాత కొంచెం తగ్గిన తర్వాత మనం మేమైతే వెళ్ళాము.
W
అందుకే చైర్ వేసుకోవాల్సి వచ్చింది. చైర్ వేసుకొని చేస్తున్నాను. నేను వెళ్ళే వరకే చాలామంది అయితే పెట్టేశారు.
O M E
అక్కడ క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి ఒక ప్లేట్ తీసుకొని దాని మీద కూడా మనము పసుపు కుంకుమ ముగ్గు అయితే వేసేయాలి. తర్వాత నా మీకు ఎన్ని నిమ్మకాయల దీపం మీరు అనుకుంటారో, నిమ్మకాయలు పెట్టాలనుకుంటారో అన్న అయితే పెట్టేసుకోండి. మనం ఇంటి దగ్గరే నిమ్మ డొప్పలు చేసుకొని వెళ్తే చాలా బెటర్. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత టైం ఉండదు, కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా. తర్వాత మనము నైన్ అన్న వన్ అన్న త్రీ అన్న నైన్ అన్న ఇలా పెట్టుకోవచ్చు. నేనైతే లెవెన్ పెట్టాను. సార్ లెవెన్ డేస్ వచ్చిందనే ఉద్దేశంతో లెవెన్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నెయ్యితోటైనా నువ్వుల నూనె తర్వాత పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే పసుపు గణపతిని మనం అమ్మవారిని అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అలా మనము గణపతి ఆ స్తోత్రాలు అయినా చదువుకోవాలి. తర్వాత మంత్రాలు చదువుకొని అమ్మవారికి కూడా అష్టలక్ష్మి స్తోత్రం అన్నా ఏదైనా చదువుకోవచ్చు. సహస్రనామాలు ఏదైనా చదువుకొని మనము అమ్మవారికి నైవేద్యం, గణపతికి నైవేద్యం పెట్టేసుకోవాలి. తర్వాత అమ్మవారికి లాస్ట్కి తాంబూలం, అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించాలి. ఇచ్చిన తర్వాత మనము అగరబత్తీలు లాస్ట్కి మనకు అమ్మవారికి హారతి, అమ్మవారికి గణపతికి హారతి ఇచ్చి మనం తీసేసుకోవాలి. అంతే అండి. ఇదే రాహుకాల దీపం, నిమ్మకాయల దీపం అంటే మీరు ఈ ట్యూస్డే రోజు పెట్టేసుకోండి. Thank you for watching. Bye.